తరతరాలుగా భారతీయ సమాజంలో అనేక ఆచారాలకు ఎలాంటి ప్రామాణిక ఆధారాలు లేకపోయినా అత్యధికులు ప్రగాఢంగా విశ్వసించి తార్కిక దృష్టి లేకుండా అనుసరిస్తుండేవారు. ఇరవయో శతాబ్దం ప్రారంభం నాటికి సమాజంలో దురాచారాలు బలంగా నాటుకుపోయాయి. సంఘ సంస్కరణ అంటే మార్పు కోరుతూ వేదికలపై అనర్గళంగా చేసే ఉపన్యాసం కాదు. సమాజమంతా సదాచారమని విశ్వసించి ఆచరిస్తున్న ఒక సామాజిక దురాచారాన్ని మీరు చేస్తున్నది తప్పు, ఇది అమానుష, ఆచరిస్తున్న దురాచారాలను ఎత్తిచూపి నిర్భయంగా ప్రజల మధ్యకు చొచ్చుకుపోగలిగేవాడే అసలైన సంస్కరణవాది. అందుకు ఎంతో సాహసం కావాలి. తానుంటున్న సమాజాన్ని ఒప్పించి మెప్పించి దురాచారాలను మాన్పించగలిగేవాడే నిజమైన వీరుడు, సంస్కర్త. ఆ కోవకు చెందినవారే ప్రముఖ సంఘ సంస్కర్త, ఆధునిక సాహిత్య యుగ సంఘ వైతాళికులు కందుకూరి వీరేశలింగం. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది సంవత్సరం ఏప్రిల్ పదహారో తేదీన రాజమహేంద్రవరంలో పున్నమ్మ సుబ్బారాయుడు దంపతులకు వీరేశలింగం జన్మించారు. వీరి పూర్వీకులది ప్రకాశం జిల్లాలోని కందుకూరు గ్రామం. ఇక్కడ నుంచి రాజమహేంద్రవరానికి వలస వెళ్లడంతో కందుకూరు ఇంటి పేరుగా మారింది. నాలుగేళ్ల వయసులో తండ్రి సుబ్బారాయుడు చనిపోయారు. పెదనాన్న నాయనమ్మల పెంపకంలో వీరేశలింగం పెరిగారు. ఐదేళ్లకు బడిలో చేరారు. రామాయణం, ఆంధ్రనామ సంగ్రహం, రుక్మిణీ కళ్యాణం, సుమతి శతకం, కృష్ణ శతకం నేర్చుకున్నారు. పన్నెండేళ్లకు రాజమండ్రి ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీషు చదువులో చేరారు. చదువులో కూడా ముందుండేవారైన. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో వీరేశలింగం పదమూడేళ్లకు ఎనిమిదేళ్ల బాపనమ్మతో పెళ్లి జరిగింది. పెళ్లి తర్వాత రాజ్యలక్ష్మిగా పేరు మార్చారు. బాల్య వివాహాలను వీరేశలింగం పంతులు గారు వ్యతిరేకించారు. అలాగే వితంతువులకు పెళ్లి చేసేందుకు తానే ముందడుగు వేశారు. నాటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా నలభై మంది వితంతువులకు పెళ్లిళ్లు చేయించారు. స్త్రీల కొరకు సతీహిత బోధిని పత్రికను నడిపారు. మూఢ విశ్వాసాలపై పోరాటం చేశారు వీరేశలింగం. అందుకోసం పద్దెనిమిది వందల ఎనభై ఏడులో సంఘ సంస్కరణ సమాజం స్థాపించారు. తెలుగు గడ్డకు బ్రహ్మ సమాజాన్ని తీసుకొచ్చింది కందుకూరి వీరేశలింగమే. అలాగే యువజన సంఘాల స్థాపన కూడా తెలుగునాట ఆయనతోనే మొదలైంది. సమాజ సేవ చేయాలనే సంకల్పంతో పంతొమ్మిది వందల ఐదులో హితకారిణి సమాజాన్ని స్థాపించి తన ఆస్తి మొత్తాన్ని ఆ సమాజానికి రాసిచ్చాడు. పాతికేళ్ల రాజమండ్రిలోనూ ఐదేళ్ల మద్రాసులోనూ తెలుగు పండితులుగా పనిచేశారు. వీరేశలింగానికి ఆయన భార్య నుండి పూర్తి సహకారాలందేవి. భర్త అడుగుజాడల్లో నడిచిన రాజ్యలక్ష్మి పంతొమ్మిది వందల పదిలో మరణించారు. కందుకూరి వీరేశలింగం మహాకవి.
కాళిదాసు రచించిన అభిజ్ఞాన శాకుంతలం నాటకాన్ని తెలుగులో అనువదించారు. ఆయన రాసిన ఆంధ్ర కవుల చరిత్ర, స్వీయ చరిత్ర బహుళ ప్రచారం పొందాయి. హితకారిణి సమాజం ద్వారా ఎన్నో నాటకాలు రాసి ప్రదర్శించారు. ఆధునికాంధ్ర యుగకర్తగా ప్రసిద్ధులైన వీరేశలింగం పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరం మే ఇరవై ఏడో తేదీన మద్రాసులో పరమపదించారు. ఆధునిక తెలుగు నాటకంలో తొలి నాటకకర్త, తొలి దర్శకుడు, తొలికి ప్రదర్శనకారుడైన కందుకూరి వీరేశలింగం పంతులు జన్మదినాన్ని రెండు వేల ఏడున తెలుగు నాటకరంగ దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. ఇక తన దేహము, తన గేహము, తన కాలము, తన ధనంబు, తన విద్య జగజ్జనులకే వినియోగించిన ఘనుడీ వీరేశలింగం కవి జనులారా అని ఆయన గురించి చిలకమర్తి లక్ష్మీ నరసింహం చెప్పిన పద్యం ఆయన సమాధి మీద ఈనాటికీ నిలిచి ఉంది. జీవితాంతం సమాజ సేవకే అంకితమైన కందుకూరి వారి ఆశయ సాధనకు మనమంతా కృషి చేయడమే మనం ఆయనకిచ్చే నిజమైన నివాళి.